Welcome to tarot divine messages dear viewers. కొంతమంది గూఢచారులు వారి ఇంటి దగ్గర ఉండి మిమ్మల్ని బాధ పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు ప్రయత్నం చేస్తుంది, ఎందుకు చేస్తున్నారు, ఎవరు చేయమన్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీరు ముందుకు వెళ్తున్నారని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేసి వెన్నుపోటు వేయాలని చూస్తున్నారండి. ఫ్యూచర్ ప్లాన్ అసలు ఏం జరిగింది, ఎవరు వాళ్ళు ప్లే ప్లాన్ చేస్తుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? కొంతమంది గూఢచరులు వాళ్ళ యొక్క ఇంటి దగ్గర నుంచి మిమ్మల్ని బాధ పెడదామని ప్రయత్నం చేశారంటండి. దారి కూడా చూశారంట. అదైతే అంత మంచి విషయం కాదు, ఓకేనా? బట్ ఏంటి అంటే ఈ దీని ద్వారా ఏంటంటే వాళ్ళు ఏదైతే ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నం ద్వారా ఎవరైతే ప్రయత్నించారో వారి జీవితాలు తలకిందులైపోతాయని వాళ్ళు గ్రహించలేకపోయారు, ఓకేనా? Letter K N G H అండి, హౌస్ దగ్గర, ఇంటి దగ్గరే, ఓకేనా? And C and N double N అండి, పిఎస్ ఫుల్ స్టాప్. ఖచ్చితంగా పిఎస్లో వాళ్ళకి ఫుల్ స్టాప్ పడిపోయేది. వాళ్ళు ఏదైతే ప్రయత్నం చేశారో అది అలాగే కంటిన్యూ చేసి ఉంటే. పక్కింటి ఇక్కడ ఒక హౌస్ ఉంది, మధ్యలో గ్యాప్ ఉంది, అండ్ ఇక్కడ ఇంకొక హౌస్ ఉంది, ఓకేనా? అండ్ ఇక్కడ కొంచెం గ్యాప్ కొంచెం గ్యాప్ ఒక హౌసెస్ ఉన్నాయన్నమాట. వీళ్ళందరూ కూడా ఇందులో గోడ ఉంది. ఒక ఈ గోడ అంటే మీ ఇంటికి ఆనుకొని ఉన్న గోడ సైడ్ నుంచి this is the one sign అండి, ఓకేనా? అండ్ ఎవరు అని అంటే, ఓకేనా, ఆ గోడ పక్క నుంచి గోడ పై నుంచి అండ్ మీరు కనిపిస్తారు, మీ ఇంట్లో వాళ్ళు ఉన్న వాళ్ళు కనిపిస్తారు, బయట తిరుగుతూనే గుమ్మం దగ్గర కనిపిస్తారు అనమాట, ఓకేనా? ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోయారని చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు కొంతమంది నైబర్స్. అండ్ మీరు ఎలా పని చేస్తున్నారు, ఏం వేర్ చేస్తున్నారు, అంటే ఏం ఎలాంటి దుస్తులు వేసుకుంటున్నారు, ఎలాంటి పనులు చేస్తున్నారు, ఎలాంటి వాటిని వినియోగిస్తున్నారు, ఓకేనా? ఎందుకు మీరు స్పెషల్గా కనిపిస్తున్నారు? ఒక చెట్టు ఏదైతే వాటర్లో ఉండాలో, ఒక పక్షి అనేది వాటర్లో ఉండాల్సిన పక్షి వా ఇంటిలో ఇంటి వాటర్లోని కొంగండి, వాటర్లోని బయట కూడా ఉండగలదు, ఓకేనా? అదేంటంటే చెట్టు ఎక్కేసి కూర్చుంది, ఏదో బయట నుంచి చూస్తున్నానంటే బయట బయట వాళ్ళలాగా. అంటే మీరు ఇప్పుడు ఇంట్లో ఉన్నారనుకోండి, ఇంటా బయట బ్యాలెన్స్ చేశారు, మీరు ఇంట్లో ఒక అడుగు బ్యాలెన్స్ చేశారు అండ్ బయట చుట్టూ పనులు కూడా బ్యాలెన్స్ చేశారు, ఓకేనా? ఈ ఇంట్లోని బయట కూడా చూసుకోవాల్సిన వ్యక్తి చెట్టు ఎక్కి కూర్చున్నారు మీ ఇంట్లో, ఓకేనా? సో వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారంటే మీరు ఒక వెలుగు వెలిగిపోతున్నారు అనుకుంటున్నారు బయట వాళ్ళలాగా వాళ్ళు కూడా. నిజానికి ఆ వెలుగులో మీరు వెలుగుతున్నారు అంటే ఆ వెలుగు తనది కూడా అని వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. అందుకని ఇంట్లో ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టేయాలి, ఎలాగైనా సరే వారిని ఏదో ఒక రకంగా చేసి వాళ్ళని బోర్లా పడేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఓకేనా? అండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు చాలా సంతోషంగా ఉన్నారని, హ్యాపీగా నవ్వుతున్నారని వాళ్ళు బయట నుంచి మీ మీదకి ఎగరడానికి చూస్తున్నారంట. రౌండప్ చేయాలి అనుకుంటున్నారంట. మీరు ఎక్కడైతే ఇంటికి బయటికి సందు కానీ లేదా మీ వాకింగ్ ఏరియా కావచ్చు, ఎక్కడైతే స్లిప్పర్స్ ఇప్పే దగ్గర ఏదైతే సందు లాంటిది ఉంటుందో సో అక్కడ మీకు ఎగరాలి. వాళ్ళు వాళ్ళు మూలల నుంచి చూస్తున్నారంట. అంటే ఇంటికి ఉన్న గోడకి యొక్క కార్నర్స్ నుంచే చూస్తున్నారు, ఇంటి లోపల ఇంటి బయట. టేక్ యాజ్ రీజనేట్. ఓకేనా? గోడ టర్నింగ్ వీల్ ఉంటుంది కదా, సో గోడకి ఒక ఎడ్జ్ ఉంటుంది కదా, ఇలా స్ట్రైట్గా ఉన్న తర్వాత ట్రై ఒక ఎడ్జ్ ఉంటుంది కదా నైంటీ డిగ్రీస్లో, ఈ విధంగా ఇది ఇల్లు అనుకుంటే ఇది ఈ రకంగా గోడ ఉంటుంది కదా, సో ఈ ఎడ్జ్ నుంచి చూస్తున్నారంట. అటు సైడ్ నుంచి ఒకరు చూస్తున్నారు. ఓకేనా? వాళ్ళు ఇంటి దగ్గర నుంచే మీ మీద మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, మిమ్మల్ని అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, అంటే పెద్ద దూరం దూరం ఏం కాదు, ఓకేనా, ఒక hundred meters, seventy to three hundred meters లోపలే, అంటే చూస్తే కనిపించే అంత ఉంటుంది ఇల్లు. ఓకేనా? Four one two on clock అండి. ఏదైతే అనుకున్నారో పాట్ ఏదైతే అనుకున్నారో పాట్ is a significant. మీరు ప్లాంటేషన్ చేస్తారు లేదా పాట్స్ పాట్స్ అంటే మెట్టికి సంబంధించి ప్రమిదలు కానీ కొనడం లాంటివి చేస్తారు. రీసెంట్గా చేశారు. ఓకేనా? రీసెంట్గా డిబ్బీ కొనుక్కోవటం, దాంట్లో డబ్బులు రాయటం లాంటివి చేశారు. ఓకేనా? జగ్గు మగ్గు ఎక్కువగా వాటర్ వాడుతున్నారు. వాటర్ అంటే ఇంట్లో వాటర్ ఎక్కువగా తాగటం లాంటి కొత్త హ్యాబిట్స్ చేసుకున్నారు. And yes, and exercise వార్మప్కి సంబంధించింది, అలాగే స్ప్రింగ్ స్ప్రింగ్ ఉన్న వాటిని స్కిప్పింగ్ లాంటివి, హోమ్ వర్కౌట్ లాంటివి ఉంటాయి కదా, అలాంటివి సంబంధించినవి వాడడానికి వాడుతున్నారు. ఓకేనా? అండ్ వెన్నుపోటు అయితే వేయలేరండి ఖచ్చితంగా. ఎక్కువగా ఫ్లవర్స్, ఫ్రూట్స్ ఉన్న డ్రెస్సెస్ డిజైన్ డిజైన్ కాకుండా ఒకే టైప్ ఆఫ్ ప్యాటర్న్ ఉన్న డ్రెస్సెస్ వేసుకుంటారు ఎక్కువగా. ఇవన్నీ కూడా సింబాలిక్ ఎక్స్ ఎగ్జాక్ట్లీ అన్న ఒక సైన్స్ అనమాట. ఓకేనా? అండ్ మిమ్మల్ని అయితే ఖచ్చితంగా బాధ పెట్టలేరండి. ఇంట్లో ఒకరిని ఖచ్చితంగా బాధ పెట్టలేరు. ఎలాగోకలాగా వీళ్ళు హ్యాపీగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ ఒక వెలుగు వెలుగుతున్నారు, స్పెషల్గా అంటున్నారు. వాళ్ళందరూ ఒకలాగా ఉంటే మీరు మాత్రం ఒకలాగా ఉన్నారు అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి మీ పరువు తీసేసి ఇల్లు ఇంట్లోనే ఇంట్లోనే పరువు తీసేయాలని చెప్పి వర్క్ చేశారంట. బట్ అయితే వర్క్ అవ్వలేదు. ఓకేనా? ఖచ్చితంగా హార్ట్ బ్రేక్ చేయలేడండి, ఛాన్సే లేదు హార్ట్ బ్రేక్ చేయడానికి. ఏ రకంగా కూడా హార్ట్ బ్రేక్ చేయలేరు. బాధ పెట్టి ముగ్గురులో ఒకరిని ఒకరిని అలాగే వారికి సంబంధించిన పార్ట్నర్ని పంపించేయాలి కనిపించకుండా అనుకుంటున్నారు. అంటే మీరు మ్యారేజ్ కాకపోతే మీ యొక్క పేరెంట్స్ అంటే మ్యారేజ్ అయ్యి ఉంటే మీరు మీ పార్ట్నర్, లేదా మీకు మ్యారేజ్ అయ్యి ఉన్న మీ ఇంట్లో అందరూ కలిసి ఉంటే పార్ట్నర్స్. ఓకేనా? ఖచ్చితంగా ఎండ్ చేయడానికి అసలు మొదలు లేదండి. హౌస్ దగ్గర ఫుల్ స్టాప్ పెట్టాలి అనుకున్న వాళ్ళకి ఛాన్స్ లేదు. ఇంట్లో ఉండి సంపాదిస్తున్నారు, ఇంట్లో ఉన్నా సరే మీ గురించి అందరికీ తెలుస్తుంది. ఇంట్లో ఉన్నా సరే మీరు ఎవరితో మాట్లాడకపోయినా సరే ఒంటి కాలు మీద మీ గురించి మీ గురించి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారని మీ చేతిలో కాయిన్స్ కనిపిస్తున్నాయి. అండ్ ఇంట్లో ఇద్దరు కూడా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక వెలుగు వెలుగుతున్నారు. ఒకలేమో ఏలేస్తున్నారు, ఇంకొకలేమో డబ్బులు సంపాదించేస్తున్నారు, ఒకలేమో ఇంకా ఎదురు చూస్తున్నారు, జాబ్ కోసం ఎదురు చూస్తున్నారు. జాబ్ వస్తే సెటిల్ అయిపోతారు, బిజినెస్ చేస్తే డబ్బులు సంపాదించేసుకుంటారు. వాళ్ళు writer, creator, YouTube creator, digital creator. ఓకేనండి, they are writing something. ఓకేనా? మీరండి, ఓకేనా? నేర్చుకుంటున్నారు, నోట్ చేసుకుంటున్నారు, రాస్తున్నారు. ఓకేనా? This is the science అండి. అండ్ యూస్ చేస్తున్నారు. మొత్తానికి ఒక చేతిలో అవకాశం కోసం చూస్తున్నారు, కానీ ఇంకో చేతితో సంథింగ్ చేస్తున్నారు. ఓకేనా? బీ చాలా క్రియేటివ్గా కూడా ఆలోచిస్తున్నారండి. ఓకేనా? ఎవ్రీడే మీకంటూ సంథింగ్ ఏదో ఒకటి క్రియేట్ చేసుకుంటూనే ఉంటున్నారు. సో ఒకరైతే వాళ్ళు చూడలేక అనమాట, వాళ్ళ బ్రెయిన్ అయితే ఒకసారిగా వర్క్ అవ్వట్లేదు. మోచెయ్యి అరికాలు అనమాట. మోచేయి అంటే అరికాలులోకి వచ్చేసింది వాళ్ళ మెదడు, ఒక మ్యాన్ మెదడు. సో అందుకని ఎన్ని లెటర్ is significant అండి. ఎలాగైనా మీరు ఇంక ఎదగకూడదు అని చెప్పి మీరు ఇంకా మీ యొక్క హోప్స్, డ్రీమ్స్ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఓకేనా? సో మీరు అక్కడ చేరుకోవాలని ఎదురు చూస్తున్నారు. అండ్ ఆల్రెడీ రిలాక్స్గా ఉన్నారు. అండ్ ఈవెన్ దో మీరు ఏంటంటే ట్రై చేస్తున్నారు. ఓకేనా? బట్ ఈ ఈ మ్యాన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఎలాగైనా తొక్కేయాలని చెప్పి అనుకుంటున్నారో, నిజానికి మీ జోలికి వస్తే ముందు వారికే ఫుల్ స్టాప్ పడిపోద్ది. This is the future confirmation అండి. ఆర్డినరీ అంటే చాలా సింపుల్గా ఉన్నాం, అసలు ఆనట్లేదు అనుకునే ఒక ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు మేల్ పర్సన్స్ కంప్లీట్గా ముగ్గురు అండ్ కొంచెం కొంచెం ఫీల్ అయ్యేవాళ్ళండి. ఓకేనా? అండ్ ఎలాగైనా సరే రౌండ్ అప్ చేసేసి ఈ ఒక ఒక రూప్ అనేది లేకుండా చేసేయాలి స్టార్కి. అంటే ఒక స్టార్ అనేది ఒక పేరు కదా, ఒక స్టార్కి అది అలా ఐడెంటిటీ, స్టార్ ఈ విధంగా ఉంటుంది అని చెప్పి. ఓకేనా? సో ఇక్కడ ఏదైనా బ్రేక్ అయినా ఇంకోటి ఏదైనా అయినా దీనికి ఉన్న ఐడెంటిటీ అనేది రాదు కదా. సో అలాగే మీకంటూ ఒక ఐడెంటిటీ ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్నారండి కొంతమంది. ఇక్కడ మేల్ పర్సన్స్ ఉన్నారు. ఓకేనా? అండ్ ఫీమేల్ విషయంలో అయితే ఇక్కడ జలసీగా లేరు, కానీ ప్రస్తుత ఎనర్జీలో జలసీగా ఎవరు లేరండి. మేల్ పర్సన్స్ జలసీగా ఫీల్ అవుతున్నారు మీతో కంపేర్ చేసుకొని.
వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఖచ్చితంగా ఇంట్లో ఇద్దరైతే ఇద్దరినైతే వెనక్కి తిరిగి చూసేలా చేయలేరండి. మూవ్ ఆన్, మూవ్ ఆన్ అయిపోండి, ఓకేనా? అండ్ మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో కీప్ వర్కింగ్. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. సిక్స్ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.